ఒకసారి వేస్తే ఆ కోతులు రావు, ఎవరు రావు, దొంగలు ఎత్తుకపోరు, ఎవరు ఎత్తుకపోరు, దాన్ని మొత్తం లింక్ చేసి పెడతాం, ఎవరు ప్రొక్యూర్మెంట్ చేయాలో అవంతా కూడా మొత్తం అంతా కూడా టోటల్గా కూడా సప్లై చైన్ అంతా కూడా ఎస్టాబ్లిష్ అయిపోయి ఉంది. సో దొంగతనం చేసే ఛాన్స్ లేదు, కోతులు వచ్చి దాన్ని తినే ఛాన్స్ లేదు. సో ఎవరు కూడా అంతా దానికి ముళ్ళు అవి ఇవి ఉంటాయి, ఏం కూడా చేసే పొజిషన్ ఉండదు. సో వన్స్ ఒకసారి ఫార్మర్ కొద్దిగా మెయింటెనెన్స్ చేసుకున్నాడంటే నెక్స్ట్ 20 ఇయర్స్ వరకు ఆయనకు మొత్తం కూడా ఫిక్స్డ్ ఇన్కమ్ వస్తూ ఉంటుంది. సో అంత మంచి ఆపర్చునిటీ ఉన్నప్పుడు ఆ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఏంటి? ఆల్మోస్ట్ ఎస్సీ ఎస్టీ రైతులకైతే ఆల్మోస్ట్ ఫ్రీగానే వస్తూ ఉన్నాయి మొత్తం అంతా కూడా ప్లాంట్స్. ఓసీ రైతులకు కూడా ఏదో కొద్దిగా అమౌంట్తో కూడా వాళ్ళకు కూడా ఆల్మోస్ట్ ఫ్రీగా ప్లాంట్స్ వస్తూ ఉన్నాయి. సో అది వాళ్ళకి చెప్పాలా, వాళ్ళకి చెప్పి ఒక 5 ఎకరాల మనిషి ఉన్నాడు, ఓ 2 ఎకరాలు ఉన్నా ఆయనకి ఏపీఆర్, ఓ 10 ఎకర్స్ మనిషి ఉన్నాడు, ఒక 3-4 ఎకర్స్ అన్నా ఏపీఆర్. పెద్ద పట్టేదారులు ఉంటారు, వాళ్ళకు ఒక 3 ఇయర్స్ వరకు కూడా ఇన్కమ్ రాకుండా కూడా వాళ్ళు సస్టైన్ కాగలుగుతారు. చిన్న పట్టేదారులు ఉంటారు, హాఫ్ ఆఫ్ the దీనికి వాళ్ళకి ఏపీఆర్. సో వాళ్ళకి ఇప్పుడు ప్యాడీ చేస్తే ఎంత వస్తుంది వాళ్ళకి? ఇంకా పూరెస్ట్ పర్ఫార్మెన్స్ మొత్తం 32 డిస్ట్రిక్ట్స్ ఉంటే ఆ 32 డిస్ట్రిక్ట్లో 32nd పొజిషన్లో మెదక్ డిస్ట్రిక్ట్ ఉంది. ఆ ఫస్ట్ మీటింగ్లో నేను అప్పుడు చెప్పినాను ఎందుకు ఇంత పూర్ పర్ఫార్మెన్స్ ఉంది అనేసి. అసలు ఏం పర్ఫార్మెన్స్ కూడా లేకుండా ఉండే ఆ మీటింగ్. తర్వాత తర్వాత కొద్ది కొద్దిగా ఇంప్రూవ్మెంట్ వచ్చింది, బట్ అది కూడా అప్ టు the mark లేదు. సో ఈ ఆయిల్ పామ్ కల్టివేషన్ని ఇది చాలా సీరియస్గా మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ గ్యాప్స్ అంతా కూడా ఫిల్అప్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ target wise AEO wise target కూడా, సో ఇప్పుడు నేను చదవాలంటే సుమారుగా ఒక 70-80 ఏఈఓ మొత్తం కూడా జీరోలే ఉంటాయి. అక్కడ పోయిన ఒక 2 నిమిషాల ముందు పిలుస్తాను అక్కడ ఎంఆర్ఓనో ఎంపీడీఓనో. సో వాళ్ళు ఉన్నారా లేదా అని కూడా తెలిసే విధంగా కూడా నేను చూస్తాను. సో ఫర్దర్గా కూడా నా ఫీల్డ్ విజిట్స్లో అంతా కూడా నేను అక్కడ మండల అగ్రికల్చర్ ఆఫీసర్స్ని, సో అదేవిధంగా అక్కడ అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ని కూడా ఎక్కడ ఉన్నారు అనేసి పిలుస్తాను. సో అన్అథరైజ్డ్గా ఎవరన్నా కానీ పర్మిషన్ తీసుకోకుండా, సో వితౌట్ రిటర్న్ పర్మిషన్ ఎవరన్నా కానీ అన్అథరైజ్డ్ ఆబ్సెన్స్లో కనిపిస్తే, సో వాళ్ళు ఎంత పెద్ద ఆఫీసర్ అన్నా కానివ్వండి, సో ఇమీడియట్గా వాళ్ళ మీద యాక్షన్ ఉంటుంది. జస్ట్ వాళ్ళకి ఎంత ఇన్కమ్ వస్తుంది, సో దీంతో నెక్స్ట్ 20 ఇయర్స్లో వాళ్ళకి ఏ విధంగా వాళ్ళకి ఇన్కమ్ ప్రాస్పెక్ట్స్ పెరుగుతాయి, సో ఇవన్నీ కూడా వాళ్ళకి చెప్పి మనం వాళ్ళని చేంజ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. సో అది ఆయిల్ పామ్ కూడా క్లియర్ కట్గా మీరు లాస్ట్ టైమే కరెక్ట్గా నేను చెప్పినట్టు చేసింటే లాస్ట్ ఇయర్ ప్రోగ్రెస్ బాగుంటుండే, ఈ ఇయర్ కూడా మనకి ఇంత పూర్ పర్ఫార్మెన్స్ లాగా ఉండకపోతుంది. సో ఇప్పుడు ఈ ఇయర్ ప్రోగ్రెస్ కూడా చూస్తే మనకి టోటల్గా మనము రిజిస్ట్రేషన్స్ చేసినాము 1600 ఎకర్స్కి, 1677 ఎకర్స్ అంటే 546 అప్లికేషన్స్ మనకి వచ్చినాయి. 1677 ఎకర్స్లో మనం రిజిస్ట్రేషన్ చేసినాం. అంటే మన టార్గెట్కి ఆల్మోస్ట్ మోర్ దాన్ 50% రిజిస్ట్రేషన్ చేస్తాం. ఇంకా కూడా 2500 మనకి టార్గెట్ ఉంది. తర్వాత మీ పర్ఫార్మెన్స్ బాగలేనప్పుడు నేను ఛార్జెస్ ఫ్రేమ్ చేసి సస్పెండ్ అవి చేసినాక వచ్చి నా దగ్గరకు వచ్చి మళ్ళీ రిక్వెస్ట్ చేయండి.